అన్నింటినీ కూడా 1008 సంకలనం చేస్తుంది, సంగ్రహణం చేస్తుంది మన జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. అందులో భాగంగా మహారాష్ట్రలో ప్రవహించేటువంటి అత్యద్భుతమైనటువంటి నదులల్లో అతి పవిత్రమైనటువంటి నది పూర్ణా నది. ఆ పూర్ణా నది పరివాహక ప్రాంతంలో మనం ఉన్నాం. అత్యంత వైభవోపేతంగా పురాణ చరిత్ర ఉన్నటువంటి ఈ పూర్ణా నది యొక్క సంపూర్ణమైనటువంటి చరిత్రను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక సందర్భంలో పరమశివుని వద్దకి దేవీ దేవతలందరూ వెళ్ళి ప్రార్థిస్తారు. స్వామి, మేము ఎంత చేసినా తపస్సు ఆచరించినా కూడా పూర్ణత్వం రావటం లేదు. రాక్షసులందరూ కూడా రాజ్యం ఏలుతున్నారు. మేము ఎంత తపస్సు చేసినా కూడా పూర్ణత్వం పరిపూర్ణించటం లేదు, మా తపస్సు పరిపూర్ణం కావటం లేదు అని ఈశ్వరుణ్ణి శరణు వేడారు. ఆ సందర్భంలో భూమిపైన మహారాష్ట్ర ప్రాంతంలో అత్యంత జాల్నా సమీపంలో నీలకంఠేశ్వర స్వామి దేవాలయం ప్రక్కన గొప్పనైనటువంటి నది ప్రవహిస్తూ ఉంది. అదే పూర్ణా నది. శివుని యొక్క అంశ ద్వారా, నా యొక్క అంశ ద్వారా భూమి మీద ప్రవహిస్తున్నటువంటి నది ఈ పూర్ణా నది. ఈ పూర్ణా నదిని సేవించుమని పరమశివుడు చెప్పడం జరిగింది. ఆ జాల్నా సమీపంలోని నీలకంఠేశ్వరుణ్ణి దేవీ దేవతలందరూ కూడా దివి నుండి భువికి వచ్చి సేవ చేసి ఈ పూర్ణా నదిలో స్నానం చేశారు. అంత పరమ పవిత్రమైనటువంటి నది ఈ నది. ఆ తర్వాత వాళ్ళు చేసేటువంటి మంత్రసిద్ధి పూర్ణత్వం కలిగింది. అనేక అనుష్ఠానములు చేసినటువంటి వాళ్ళు, అనేక తపస్సులు ఆచరించినటువంటి వాళ్ళు, అనేక సంకల్పములు ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ విధిగా స్నానం చేయవలసినటువంటి నది ఈ పూర్ణా నది. ఇందులో ఎవరైతే స్నానం చేస్తారో, ఈ నీటిని ఎవరైతే పవిత్రంగా భావించి సేవిస్తారో వాళ్లకు పూర్ణత్వం కలుగుతుంది. అట్లనే మన జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా నిర్మించేటువంటి 1008 నదీ తీర్థముల చేత నిర్మితమవుతున్నటువంటి జలలింగేశ్వరుని నిర్మాణంలో ఈ అమృత జలాన్ని మనం వినియోగించడం జరుగుతుంది. మన జలలింగార్చన కూడా పరిపూర్ణత్వం కావాలని, మనకందరికీ కూడా పూర్ణత్వ సిద్ధి కలగాలని ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని విద్యాపీఠం నిర్వహణ చేస్తూ ఉంది. తప్పకుండా మనమంతా కూడా జలలింగార్చనలో పాల్గొని ఈశ్వరుని సేవ చేసి తరిద్దాం. జై గురుదత్త, జై జై గురుదత్త.